Sri Guru Charitra Parayana 20వ అధ్యాయం. శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. ఇప్పుడు మనం ఈ 20, 21 అధ్యాయాల్లో మనం చెప్పేటటువంటి అంశాలు తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియో చూసినటువంటి వాళ్ళకి, ఈ gurucharitra పారాయణ వినేటటువంటి వాళ్ళకి, కోర్టు సమస్యల్లో మీ స్థలాల వివాదాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆ కోర్టు సమస్యలు తీరిపోయి మీ స్థలాలు మీకు వస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య వివాదాలు, గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళకి ఆ కేసులు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఆ తర్వాత శత్రు బాధలు పోతాయి. రోగ బాధలతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రోగ బాధలు తగ్గిపోతాయి. అయితే ఈ రెండు అధ్యాయాల్లో మనము ఏం చెప్పుకున్నామంటే, శ్రీగురుడు ఒక చోట ఉంటూ అంతకుముందు తామున్న చోట కూడా సూక్ష్మ రూపంలో అక్కడ భక్తుల్ని రక్షించాడు. అంటే స్వామివారు గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు ఒక చోటే ఉండాలని లేదు, వేరే చోట ఉంటూ ఆ సూక్ష్మ రూపంలో ఉంటూ అక్కడ లీలలు చేశారు, ఇక్కడ లీలలు చేశారనమాట. మహనీయులు సర్వగతులై భక్తులు ఎక్కడ తమನ್ನು స్మరించినా సరే అక్కడే ప్రత్యక్షమవుతారు, అక్కడ మనల్ని రక్షిస్తారు అని సాయిబాబా చరిత్రలో కూడా మనం తెలుస్తుంది. అలాగే బ్రహ్మజ్ఞాని కొద్ది కాలము ఉన్న చోట తీర్థక్షేత్రం అవుతుంది. అక్కడ చేసినటువంటి జపము పూజ ఎన్ని రెట్లు ఫలమిస్తాయన్నది అని మనకి శాస్త్రం చెప్తుంది. అలాగే శ్రీ గురుడు అంటే మన నరసింహ సరస్వతి స్వాముల వారు, తర్వాత అక్కలకోట స్వామి అంటే స్వామి సమర్థ, సాయిబాబా వంటి సద్గురువులు ఏం చేశారు, తమ భక్తుల పూర్వకర్మల ఫలాన్ని ప్రత్యామ్నాయ పద్ధతుల్లో సులభంగా తొలగిస్తారు. తొలగించి మృతులను కూడా, చనిపోయినటువంటి వాళ్ళని కూడా బ్రతికిచ్చారు. అలాగే నాలుగో పాయింట్ ఏం కవర్ అవుతుందంటే, సామాన్యంగా స్వప్నాలు వాస్తవాలు కావు, కానీ సద్గురువు ఇచ్చేటటువంటి స్వప్న సందేశాలు ఉంటాయి, కళల్లో మన గురుదేవులు ఇస్తారు, అవన్నీ కూడా వాస్తవాలేనని పై మహనీయులందరి చరిత్రలో కూడా నిరూపిస్తారు. అంటే కళల్లోకి వచ్చి మనకు సందేశాన్ని ఇస్తారు మహాత్ములు, సద్గురువులు. అలాగే సద్గురువు స్థూల రూపంలో లేకున్నా సరే భక్తులు ఎప్పుడైనా వారి అనుగ్రహాన్ని పొందవచ్చు. అంటే మామూలుగా ఇలాగ మన బాడీలో ఉంటేనే మనకు గురువుగారు ఇస్తారు, లేకపోతే సూక్ష్మ శరీరంలో ఉన్నప్పుడు లేరు, ఇప్పుడు గురుగారు లేరు కాబట్టి అని అనుకోకూడదు. నామధారకుడికి శ్రీ గురుని యొక్క అనుగ్రహం లభించినట్లే కనుక మనం కనుక ఈ శ్రద్ధతో ఈ కథని, ఈ యొక్క పారాయణ గ్రంథాన్ని వింటే చాలు, మీకు శ్రీ దత్తాస్వామి యొక్క ప్రసన్నుడై ఉంటాడని చెప్పి గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు నామధారకుడు ఏం చేస్తాడు? సిద్ధపురుషునికి నమస్కారం చేసి, స్వామి, మరి శ్రీగురుడు గంధర్వపురానికి వెళ్ళిన తర్వాత కూడా అమరపురంలో ఔదుంబర వృక్షం కిందే నివసిస్తూ భక్తుల కోరికలు నెరవేరుస్తున్నారని మీరు చెప్పారు కదా, అటువంటి అనుభవం ఎవరికైనా కలిగిందా అని అడిగాడు. అప్పుడు సిద్ధముని సంతోషించి, నాయనా, ఇటువంటి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ చెప్పడం ఎవరితరం కాదు, కానీ అయినా ఒక్క నిదర్శనం మాత్రం చెబుతాను విను. శిరోల అనేటటువంటి గ్రామంలో వేదశాస్త్ర పరాయణుడు ఉదారుడు అయినటువంటి గంగాధరుడు అనేటటువంటి బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతని భార్య శాంతాదేవి మహాపతివ్రత. ఆమెకు 5 కొడుకులు పుట్టారు. ఒక్కళ్ళు కూడా ఉండడం లేదు, అందరూ చచ్చిపోతున్నారు పుట్టి. ఆమె ఎందరో దేవతలను పూజించింది, ఎన్నో వ్రతాలు ఉపవాసాలు ఇవన్నీ కూడా చేసింది. అయినా సరే ఆమె కర్మ తీరలేదు. చివరికి ఆమె తన శోకానికి కారణం ఏమిటి, దీనికి నివారణోపాయం ఏమిటని చెప్పమని చెప్పి ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళింది, ఒక దైవజ్ఞుడికి. అప్పుడు అతను చూసి, అమ్మా, నీ గర్భశోకానికి కారణం నువ్వు చేసినటువంటి పూర్వ పాపమే. గర్భపాతం చేసిన, ఇతరుల ధనం అపహరించిన తర్వాత జన్మల్లో పుట్టినటువంటి బిడ్డలందరూ కూడా చనిపోతారు. నువ్వు గత జన్మలో శౌనక గోత్రుడైనటువంటి ఒక బ్రాహ్మణుని వద్ద 100 రూపాయలు అప్పుగా తీసుకున్నావు, అంటే 100 రూపాయలు తీసుకున్నావు. 100 రూపాయలకి ఎంత శిక్ష? Be careful. కోటాను కోట్ల రూపాయలు మనం ఎగ్గొడితే ఇంకా శిక్ష ఎంత దారుణంగా ఉంటుందో. మిగతా వాళ్ళతో మనకు పోలికొద్దు, మనం చేయకూడదు అంతే. కాబట్టి అప్పుగా తీసుకుని అతడు ఎంత బతిమాలినా సరే తిరిగి ఇవ్వలేదు. దాంతో అతను బెంగ పెట్టుకుని 100 రూపాయల కోసమే బెంగ పెట్టేసుకుని ఆత్మహత్య చేసుకుని పిశాచమై ఈ జన్మలో నీ పిల్లల్ని అందరినీ చంపేస్తున్నాడు. నీవి కర్మ అనుభవించక తప్పదమ్మా అని చెప్పాడు. ఆమె పశ్చాత్తాపంతో అతని పాదాలపై పడి ఆ పాపానికి పరిహారం చెప్పునైనా అప్పుడు జరిగింది సరే అని అడిగింది పాపం. అప్పుడు ఆ దైవజ్ఞుడు జాలిపడి ఏం చెప్పాడు, అమ్మ, ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసేసుకున్నాడు కాబట్టి అతనికి శ్రాద్ధకర్మలు ఎవరూ చేయలేదు, పిండాలు ఇవన్నీ ఎవరు పెట్టల. అతడు పాప ఆత్మహత్య చేసుకోవడం, అంత్యక్రియలు జరగకపోవడం ఇవన్నీ కూడా నీ వల్లే జరిగినాయి. కాబట్టి అప్పుడు అతడిప్పుడు ఏమైపోయాడు, పిశాచి అయిపోయి నీ బిడ్డల్ని చంపుతున్నాడు. కాబట్టి నువ్వు ఒక నెల రోజుల పాటు పంచగంగా స్నానం చేయాలి. రోజు 7 సార్లు మేడి చెట్టుకు యథావిధిగా ప్రదక్షిణం చేయి, పూజ చెయ్యి. అలాగే శ్రీ గురుని పాదుకలకు పూజ అభిషేకము చేస్తూ ఉపవాసం చెయ్యి. ఆ తర్వాత నీవు అతనికి అంత్యక్రియలు చేసి అతనికి సగోత్రికుడు అంటే అతని గోత్రంలో ఉన్నటువంటి వాడు ఎవరికైనా సరే ఒక బ్రాహ్మణుడికి నువ్వు దొబ్బేశావు కదా, నువ్వు అపహరించినటువంటి 100 రూపాయలు దానమిచ్చే తల్లి.
అలా చేస్తే నీకు కలిగినటువంటి సంతానం నిలుస్తుంది. అప్పుడు నీ దోషాలు తొలగిపోయి శ్రీ గురుని యొక్క అనుగ్రహం వలన పూర్ణాయుర్దాయం కలిగినటువంటి కొడుకులు పుడతారు అని చెప్పారు. ఆ మాటలు వినేసరికి శాంతాదేవి దీనంగా, అయ్యా నేను ఈ శరీరంతో శ్రమించి కష్టపడి మీరు చెప్పినటువంటి మౌనవ్రతం అంతా కూడా చేస్తాను, కానీ ఆ బ్రాహ్మణుడి సగోత్రునికి దానం ఇవ్వడానికి నా దగ్గర అంత డబ్బు లేదయ్యా, మరి ఇంక నేను ఏం చేయాలి అని పాపం ఏడ్చింది. అప్పుడు ఆ ఋషి, ఆ దైవజ్ఞుడు, జ్యోతిష్కుడు ఏం చెప్పాడు, అమ్మ అలాగైతే నిర్మలమైన మనస్సుతో నేను చెప్పినట్లు శ్రీ గురు పాదుకలను అర్చించి నీ శక్తి మేరకు ధనాన్ని ఇవ్వు. ఈ ఔదుంబర వృక్షంలో నిత్య నివాసం చేస్తున్నటువంటి శ్రీ గురు దత్తాత్రేయుడు పరమ దయామూర్తి కాబట్టి నీ భక్తికి మెచ్చి నీ పాప పరిహారం చేస్తాడు అని చెప్పాడు. అప్పుడు శాంతాదేవి ఏం చేసింది, పంచగంగా సంగమానికి వెళ్ళింది. వెళ్ళి దీక్షగా ఆ వ్రతాన్ని ప్రారంభించింది. మూడవ రోజు ఆమె ప్రదక్షిణ చేసి నీరసంతో పడుకోగానే కునుకు పట్టి ఒక కల వచ్చిందనమాట. ఆ కలలో ఏమిటి, ఆ పిశాచం కనిపించి ఆమెను భయపెట్టి తన సొమ్ము, నా డబ్బులు నువ్వు నాకు కనుక ఇవ్వకపోతే నీ వంశనం నాశనం చేస్తానని ఆమె మీదకు దూకాడు. అప్పుడు ఆమె మేడు చెట్టు దగ్గరకి పరిగెత్తింది. అక్కడ శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారు ఉన్నారు. ఆమె ఆయన చాటుకు వెళ్ళిందనమాట. వెళ్ళి శ్రీ గురుడు ఏం చేశాడు, అభయం ఇచ్చి ఆమె మీదకు వస్తున్నటువంటి ఆ పిశాచాన్ని అడ్డగించారు. అడ్డగించి అప్పుడు ఆ పిశాచం ఏం చెప్తోంది ఆయనతో, తనకు ఆమె చేసినటువంటి అన్యాయం గురించి చెప్పి, స్వామి మీరు తపస్సులు, ఋషులు, యతీశ్వరులు అయినా మీరు ఆమె పట్ల పక్షపాతం తగదండి అని మొరపెట్టుకుంటాడు. మొరపెట్టుకుంటే శ్రీ గురుడు ఏం చేస్తాడు ఆ పిశాచానికి, అరే నీ బాధ నేను అర్థం చేసుకున్నాను కోపంతో, నీవు భక్తుల్ని బాధిస్తే నేను నిన్ను శిక్షిస్తాను, ఈమెను ఎలా బాధిస్తే, ఈమెను ఇంకా బాధిస్తే నీకు ఇంకా పాపాలు వస్తాయిరా నాయన, లాభమేముంది చెప్పు. ఈమె నీ డబ్బు అపహరించింది పూర్వజన్మలో కదా, ఈ జన్మలో ఈమె నిరుపేదరాలు, అందువలన ఈమె చేత ఊర్ధ్వదైహిక కర్మలు చేయించి యథాశక్తి నీకు దానం ఇప్పిస్తాను, నీకు సద్గతి ప్రసాదిస్తాను. మేము చెప్పింది నీకు నచ్చితే సరే, లేకపోతే నీకు ఈ దుస్థితి తప్పదు, మేము మాత్రం ఈమెను రక్షించి తీరుతాము అని అన్నాడు. అప్పుడు ఆ పిశాచం ఏం చేసింది, స్వామి మీ దర్శనం వల్లనే నా కాఠిన్యం అంతా కూడా నశించింది, మీరు ఎలా చెప్పినా సరే సంతోషం స్వామి అన్నాడు. శ్రీగురుడు శాంతాదేవత అన్నాడు, అమ్మా నీవు యథాశక్తి పైకు కొంచెం డబ్బులు ఖర్చు పెట్టి అతనికి ఉత్తమగతి సంకల్పించి అంత్యక్రియలు జరిపించు, నీ బ్రహ్మహత్యా దోషం తొలగిపోయి పూర్ణాయుగల కొడుకులు కూతుళ్ళు కలుగుతారు నీకు అని చెప్పారు. వెంటనే దైవజ్ఞుడు చెప్పిన విధానమే ఆమెకు ఆయన విధించారనమాట. అంటే గురువుగారు కూడా అలాగే చేయమని చెప్పారు. ఆమె నిద్ర లేచి, కలలో ఇదంతా జరిగింది కలలో అనమాట. ఆమె నిద్ర లేచింది, సంతోషంతో స్వామివారు చెప్పినట్లే చేసింది. 16వ రోజున ఆ బ్రాహ్మణుడికి ఊర్ధ్వదైహిక కర్మ చేయించింది. ఆమెకి బ్రహ్మహత్య దోషం పోయింది, ఆ బ్రాహ్మణుడికి పిశాచత్వం రెండు తొలగిపోయినాయి అనమాట.
తర్వాత మరొక రోజున ఏమైంది, శాంతాదేవికి శ్రీగురుడు కలలో కనిపించాడు. కనిపించి 2 కొబ్బరికాయలు ఆమె ఒళ్ళో వేసి, అమ్మా నీ వ్రతం పూర్తయిపోయింది కదా, పారణకు ఈ కాయలు వాడుకో, నీకు నిస్సందేహంగా వేదవిధులు పుడతారు అని చెప్పారు. ఆమె నిద్ర లేచి చూసేసరికి నిజంగానే ఆ 2 ఫలాలు ఆమె పక్కనే ఉన్నాయి. ఇదేంటి కళ్ళ వచ్చిన కొబ్బరికాయలు నిజంగా ఉన్నాయంటే అని ఆశ్చర్యపోయింది. ఆమె వెంటనే ఆ కళ గురించి తన భర్తకు చెప్పిందనమాట. ఆ దంపతులు చక్కగా సంతోషించి స్వామి చెప్పినట్లు ఆ కొబ్బరికాయలు రెండింటిని పూజించి వాటిని పారణకు ఉపయోగించారు. తర్వాత కొద్ది కాలానికి ఆమెకి ఇద్దరు మగపిల్లలు పుట్టారు. పెద్దవాడికి 7వ సంవత్సరం, రెండవ వానికి 3వ సంవత్సరం రాగానే పెద్దవానికి ఏం చేశారు, ఉపనయనం చేశారు. రెండవ వానికి చౌల సంస్కారం అంటే పుట్టుక తల వెంట్రుకలు తీశారు. చేయాలని చెప్పి ముహూర్తం నిర్ణయించి ఆ దంపతులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నారు. కానీ ఆ ముహూర్తానికి ముందు రోజున పెద్దవాడికి అకస్మాత్తుగా ధనుర్వాతం వచ్చేసింది. వచ్చేసి మరుసటి రోజు సాయంత్రం సూర్యాస్తమయానికల్లా అతడు చనిపోయాడు. ఆ తల్లి శోకంతో తల నేల కొట్టుకుంది, గుండెలు బాదుకుంది. చివరికి ఆ బాధ తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయింది. తిరిగి స్పృహ రాగానే ఆ బిడ్డను తలుచుకొని తలుచుకొని అతని శవంపై పడి ఏడ్చి, నాయన మా ప్రాణరక్షకుడికి వంశోద్ధారకుడు అవుతావనుకుంటే నువ్వు మమ్మల్ని విడిచిపోవడానికి నీ మనసులా అంగీకరించింది. 5 బిడ్డలను పోగొట్టుకున్న నేను నిన్ను చూశాక ఈ శోకం మర్చిపోయాను. నువ్వు పుట్టగానే 5 బిడ్డలు పోయారు నాకు అంతకుముందు. నువ్వు పుట్టగానే నేను మర్చిపోయాను ఆ శోకం. శ్రీగురుడు వరమిచ్చినందువల్లే నీపై అన్ని ఆశలు పెట్టుకున్నాను. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావని చెప్పాడు, అందుకని నేను ఆశలు పెట్టుకున్నాను అంది. అప్పుడు అక్కడి జనాలు ఇక్కడ ఇలా చెప్పారండి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, అమ్మా నువ్వు ఇలా ఏడ్చినందువల్ల నీ పిల్లాడు మళ్ళీ బతుకుతాడా? మృత్యువు దేవతల్ని, ఋషుల్ని, రాక్షసుల్ని, అవతార పురుషుల్ని కూడా వదిలిపెట్టదు. మరి మానవులమైనటువంటి మనకు ఎలా తప్పుతుంది? నువ్వు ఆలోచించు, ఇలా దుఃఖించొద్దు అని చెప్తే ఆమె నాకు దాపరించినటువంటి పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు శ్రీ గురుడే ప్రసాదించినటువంటి ఈ ఫలం నిష్ఫలం ఎలా అవుతుంది? కాబట్టి ఈ యొక్క నేను కూడా ఈ బిడ్డకు తోడుగా ప్రాణమైనా సరే నేను ఇచ్చేస్తాను, వదిలేస్తాను అని చెప్పి పట్టుదలగా బదులు చెప్పింది. ఆమె శ్రీ గురుని స్మరించి, స్వామి త్రిమూర్తి స్వరూపులైనటువంటి మీరు సత్య సంకల్పులని నమ్ముకున్న నాకు ఈ పరిస్థితి ఏంటి, ఈ గతి ఏంటి? నేను మీరు చెప్పినట్లు ఈ ఔదుంబర వృక్షాన్ని సేవించినందుకు ఫలితం ఇదేనా? నా విషయంలో మీరు విశ్వాసఘాతకులైపోయారు, మీరు చెప్పి నన్ను మోసం చేశారు అంటది. పిశాచ బాధను తొలగించమని మిమ్మల్ని శరణు పొందిన నాకు ఇదేమి ఫలితం స్వామి? పులి నుంచి పారిపోతున్న ఆవుకి కసాయివాడి చేతికి దొరికిందంట. పులి నుంచి తప్పించుకుంది ఆవు, పులి చంపుద్దని, మళ్ళీ కసాయివాడి చేతిలో పడినట్లు ఉంది నా పరిస్థితి. నేను మీ దగ్గరికి వస్తే మీరు నాకు ఇట్లా చేశారు. తన కష్టాలు నివారించుకోవడానికి దేవాలయంలో ప్రవేశిస్తే దానిపై అటువంటి ఆ వ్యక్తిపై ఆలయం విరిగి పడిపోయిందంట. ఇంకొకడికి ఇంకో సామెత అనమాట. కాబట్టి నాకు ఎంతగా ఆశ చూపించి మీరు నా బిడ్డని ఎందుకు రక్షించరు అని రాత్రంతా కూడా ఆమె దుఃఖిస్తూనే ఉంది. మరుసటి రోజు ఉదయమే ఆ గ్రామంలో ఉన్నటువంటి బ్రాహ్మణులంతా వచ్చి ఆమెతో, అమ్మా నువ్వు ఇలా శోకించినందువల్ల ఏమీ లాభం లేదు తల్లి, జరగాల్సిందంతా జరగకుండా తప్పుతుందా? నువ్వు నీ మూర్ఖత్వాన్ని విడిచేసి శవాన్ని మాకు అప్పగిచ్చేయి, మేము అంత్యక్రియలు చేసేస్తాము అని చెప్తారు. కానీ ఆమె మాత్రం తన పట్టు విడవకుండా ఈ శవంతో పాటు నాకు కూడా అంత్యక్రియలు చేస్తే ఇస్తాను, కానీ లేకుంటే నేను ఇవ్వను అని చెప్పుద్ది. ఆ శవాన్ని తన హృదయానికి గట్టిగా హత్తుకుంది. ఆ బ్రాహ్మణులు ఆశ్చర్యపోయి, బిడ్డతో కలిసి అగ్నిప్రవేశం చేయడం అనేదన్నా ఎక్కడైనా ఉందా అమ్మా? మేము కనివిరిగి ఉన్నామా? భర్తతో చేస్తారు కానీ ఇదెక్కడి ధర్మం అనుకున్నారు. ఆమె మాత్రం మధ్యాహ్న సమయం దాటిపోతున్నా సరే శవాన్ని వారికి అప్పగించలేదు. చివరికి ఆమె శ్రీగురుని మీద నిష్ఠూరం ఆడుతూ తిట్టుకుంటూ గురుదేవుల్ని, తాను ఆ బిడ్డతో సహా ప్రాణత్యాగం చేస్తానని చెప్పి ఆ శవాన్ని తీసుకొని నది ఒడ్డుకు చేరుకుంది. జనమంతా ఆమెను అనుసరించారు, ఆమె వెనకాలే వెళ్ళారు. వెళ్ళి ఇంతలో ఒక బ్రహ్మచారి ఆమె వద్దకొచ్చి తత్వాన్ని ఉపదేశిస్తాడనమాట. అతడెవరో కాదు, త్రిమూర్తి స్వరూపుడైనటువంటి భక్తవత్సలుడైనటువంటి శ్రీ గురు దత్తాత్రేయుడు. శ్రీ గురుభ్యో నమః. శుభమస్తు.